दस हजार दिनों का बदनाम कर आणि दस हजार लावालो एक हजार भी खर्चा करें नौ हजार खा जाओ। वो ना ये पर नमकम छे ये वो पर नमकम छे ना रियल करे वाला ना परेशानी है रियल काम करेंगे ये होते अटक गया। तो अब मेहरबानी करता नहीं గోండులకు మనం ధన్యవాదాలు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ రిజల్యూషన్ పాస్ చేయాలా? గోండు కోయలకు మనం దండం పెట్టాలి. అరే బాబు, మీరు సరే మేము పందుల అవసరం అన్నారు, పందుల్ని కన్నాడు కన్నాడు, మీరు ఏదైనా చెప్పండి భయ్, మిమ్మల్ని దొబ్బేదేమో నాన్ ట్రైబల్స్, మీ భూములు దొబ్బేది నాన్ ట్రైబల్స్, బంగారం పండే భూములు one of seventy land transfer regulation act నిర్వీర్యం చేసేసి వేరే ఎకరాలు పుట్టించిన వాడిని అడిగే దమ్ము వాడు లేదు. అదేవిధంగా మీ ఐటీడీఏలు పాడైపోతున్నాయి, దాన్ని అడిగేవాడు లేడు అక్కడ. మరి మీ వాళ్ళు అనేక రోగాల బారిన పడి చచ్చిపోతున్నారు, లేదా రోగాన్ని తట్టుకునే శక్తి లేక మీరు అక్కడ చచ్చిపోతున్నారు, దాని గురించి మాట్లాడరు. మీరు మీ వన్ ఆఫ్ సెవెంటీ గురించి మాట్లాడరు, మీ ఐటీడీఏ గురించి మాట్లాడరు, మీ పిఎస్సి గురించి మాట్లాడరు, ప్రైవేట్ హెల్త్ సెంటర్. కానీ ఆ దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ భూ బకాసురులు, గిరిజనేతలు కలప మనం ట్రైబల్స్ అంటాం కదా, అంతేనా? ట్రైబల్స్ అంటే బొరడిగే ఏ నువ్వు కొట్టావు. సో అప్పుడు అతని అటెన్షన్ దాని మీద వస్తుంది. తర్వాత ఐటీడీఏ ఎంత మిస్యూజ్ చేస్తున్నాయి? పది సంవత్సరాలు ఏం చేశారు తెలంగాణ వచ్చినాక? తెలంగాణ బడ్జెట్ అసెంబ్లీ అప్పు చేసింది పదిహేను లక్షల కోట్లు, అప్పు తెచ్చింది ఏడు లక్షల కోట్లు, పది శాతం ఎంత? ఇరవై లక్షల కోట్లు చెప్పండి, రెండు లక్షల యాభై వేల కోట్లు గిరిజన బడ్జెట్. అందులో ఎంత ఖర్చు అయింది? యాభై వేల కోట్లు కూడా ఖర్చు కాలేదు. అంత డైవర్ట్ చేసి ఇక్కడ Necklace Road beautification, Tank Bund beautification, mission commission Bhagiratha, Kaleshwaram ఇటువంటి దానికి వెళ్ళిపోయింది. అగో అక్కడ ఆ డబ్బు కనుక ఈ ట్రైబల్ ఏరియాలో ఖర్చు పెట్టుంటే మనకు రెవెన్యూ స్థానాలకు, రెవెన్యూ స్థాన పంచాయతీలకు ఖర్చు పెట్టుంటే ఈ రోజు సమస్య రాదు. దీని మీద ఫైట్ చేయండి. మీరు ఒట్టిగా ఆ కార్యక్రమం ఇప్పుడేం చేస్తున్నాం మనం? ఈ మీటింగ్ కాదంటే ఆ స్కోర్ పడలేదు, క్రికెట్ స్కోర్ పెడుతున్నాం మరి కదా, అది ఒలిదే కూడి సర్కారు చలి సమస్య అది కాదు. సమస్య you take up the tribal issue. తర్వాత ట్రైబల్స్ ఎవరు? అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడు ఫస్ట్ లిస్ట్లో ఏడు వందల ఐదు గిరిజన సముదాయాలు, ఏడు వందల ఐదు ఆదివాసులు, ఆదివాసీ సమూహాలు, ఏడు వందల ఐదు తెగలు ఎవరు? గిరిజనులు, గిరిజన తెగలు, గిరిజన సముదాయం. అక్కడ గోండు కోయలే ఆదివాసీ, తగ్గిన ఏడు వందల మూడు కులాలు తెగలు ఆదివాసీ కాదని లేదే సోచెక్కులు ఉందా? రాజ్యాంగం చూపించడం చూపిస్తే ఈ రాజకీయాల నుంచి పోతుంది.
ఎక్కడ లేదు. ఇది ఈ పత్రికల వాళ్ళు మనకు లంబాడీలను చూసి ఓడలేని వాడు. ఆ ప్రాబ్లం આપણે ఓడిచారు, ఒక అసలు ఓడిచారు, ఆ ప్రాబ్లం આપણે ఓడిచారు. తమ తమ లీడర్ కింద నా తార్ తాండేమా లీడర్ తారో, నా తార్ మండలేమా లీడర్, నా తార్ జిల్లామా లీడర్ వారు, నా తార్ రాష్ట్రమా లీడర్, లీడర్ వేసుకోవాలి. దేనికైనా ఏదైనా బండి నడవాలన్నా, ఫ్లైట్ నడవాలన్నా, ట్రైన్ నడవాలన్నా దానికి ఒక సుశిక్షితుడైనటువంటి డ్రైవర్ కావాలి. మొత్తం ఓడిపోతుంది అని దాన్ని దొరుకుతాడు, స్కోర్ పడవతాడు. అందుకని ఇప్పుడు మనం ట్రైబల్ అంటే మనం అందరం ట్రైబల్సే, ఆదివాసీ. ఇది మీరు చెప్పాలి, మీరు కూడా అదే అడుగుతారు ఆదివాసీ నంబర్. ఇది రాంగ్. ఆదివాసీ నంబర్ వేరే అవుతుందండి. రాజ్యాంగంలో లేదు చెప్తారే మీరు. ఇంకోటి ఇంకా ఎంత మనకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణ ఎగ్జాంపుల్, తెలంగాణలో రూరల్ ఏరియాలో Lambani population, middle class population fourteen percent. మన అర్బన్లో లేవు, వన్ అండ్ హాఫ్ పర్సెంట్ కూడా లేవు. అర్థమైందా? మన బడ్జెట్ ఎక్కడ పోతుంది? మన దో ఎయిటీ పర్సెంట్ మన బడ్జెట్ అంతా ఏజెన్సీకి ఇచ్చిపోతున్నారు. అయితే వాళ్ళు కూడా అది లభిస్తలే, గోండు కోయలకు దొరకలేదు. అది కూడా అది నాన్ ట్రైబల్స్ తీసేస్తున్నారు, ముందేస్తున్నారు. సో దాని మీద ఫైట్ చేయమంటున్నారు. వీళ్ళ అబ్బ చేత కాదు, మనల్ని ఎవరు తీయడు పీకలేడు. కానీ ఇది ఈ ఒక ఓటర్ సమానం జవాబు లంబాడి ఓటు నచ్చావా కాడదు, మనం గోష కాడదు భయ సో అంటే సో మా చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, పి జనార్దన్ రెడ్డి అది చంద్రశేఖరరావు సెవెంటీ ఎయిట్లో చంద్రశేఖరరావు టికెట్ రాలే, మా నలుగురికి వచ్చింది. అమర్ సింగ్ గారు మరి నలుగురు నలుగురిలో మేమంతా మంత్రులైనా మీటింగ్ మీటింగ్ అంతా మంత్రులు. అయితే ఇందిరమ్మకు మన జాతి మీద ఉన్న ప్రేమ, ఆ లెటర్ కూడా మీకు ఇస్తారు. ఆ ప్రేమతో ఆమె ఎయిర్పోర్ట్కి వస్తే ఆమె మా కత్తి ఊరితో మన నాయక్ కాయస కూర్చో పూచేది దగ్గర వాళ్ళకి that is my history, that is my history. तो उस परिवार ने कांटेक्ट हुआ माने cutting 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 fitting कर देना समझ गया। तो वो टाइम में each K C R, he was only a Youth Congress vice president sitting before the house of Ghulam Nabi Azad doing మన దుబాయ్ ఫైవ్, దుబాయ్ సెవెన్. మరి మేము నలుగురం ఐదుగురం ఎయిటీ త్రీలో ఎలక్షన్ వచ్చింది, మేమందరం పోటీ చేసినాం. కేసీఆర్ ఏమో మన టీడీపీ నుంచి చేసినాం, టీడీపీ నేను రాజశేఖర రెడ్డి ఇద్దరమే చేసినాం. వే చంద్రబాబు, పి జనార్దన్ రెడ్డి అండ్ చంద్రశేఖరరావు ఓడిపోతాం. ఇది చరిత్ర. ఎందుకంటే నాకు తోకలేదు కదా, రవీంద్ర నాయక్ తోకాలి మాకేమో ఎడ్యుకేషన్లో ఉన్నాను, మాట్లాడడంలో హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఎవరిథింగ్ అది కాదు, అంటే నా గొప్ప కాదు, అంటే ఎట్లా మనల్ని సప్రెస్ చేస్తారనే చెప్తున్నా.
యొక్క ఏదైతే పూర్వులుగా వాళ్ళు ఉన్నారో ఆ ఫోర్ ఫాదర్ జనరేషన్ గౌరవిస్తూనే మా యొక్క కార్యక్రమాన్ని సాధించుకుంటామని మనవి చేస్తూ ఇప్పుడే విచ్చేసినటువంటి ధనరాజ్ టీచర్ గారికి, అదేవిధంగా మన లంబాడీల గురించి, యానాది రెడ్ల గురించి అద్భుతమైనటువంటి విశ్లేషణ అందిస్తూ మనకు అందరికీ కూడా సమాచారాన్ని అందించినటువంటి ప్రొఫెసర్ ఓయూ ప్రొఫెసర్ ప్రొఫెసర్ గొల్ల రమేష్ సార్ గారికి, అదేవిధంగా ఐఐసిటి నుంచి వచ్చేసినటువంటి ఎంప్లాయీస్ కి, అదేవిధంగా ఇప్పుడే విచ్చేసినటువంటి వాళ్ళకి మెడికల్ అసోసియేషన్ మీటింగ్ ఉన్నా కూడా కరీంనగర్ నుంచి జనగాం జిల్లా వాసిగా వచ్చేసినటువంటి డాక్టర్ గారు, టిపిసిసి ఉపాధ్యక్షుడైనటువంటి మా యొక్క సార్ లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా తెగ టీచర్స్ అసోసియేషన్ నాయకుడు.
मार भायाना जतरा जोर जोर ते रवींद्र नायक बोलो अतरा ढीलो ढीलो करो। अब जो समस्या છે કે मैं के घट पकड़ मुंडे के पकड़ तो समस्या કઈ છે आपण रवींद्र नायक आयो जुनी बातें से આપણે సంబంధించిన వాతే કે म કઈ પૂછું કે આજે જો સમસ્યા છે दुनिया गोरमाटी ऊपर जो गाली दे रहे छे, दुनिया गोरमाटी पर रिवोल्ट कर रहे छे, शरीर में पापम भी लगा रहे छे, पुण्य भी लगा रहे छे, અને આપણે હારું ગાળી દે रहे छे, జంతువుల సమానంగా ఆవిడ చిత్రీకరించి బేइज्जती कर रहे छे। ये सब्जेक्ट के ऊपर मैं बोलूँ ऐसे बोलो सब्जेक्ट की కట్టుబడి नहीं, సబ్జెక్ట్ की కట్టుబడి। सोयम बापूराव आदिलाबाद जिल्लारो, रामाराव जो है वेंकटराव वो खम्मम जिल्ला, वो कोयावाड़िया की कुंबियावाड़िया मा गोरवाड़िया हनुमा समझ ते वर काही काही पटकन वाचे करू तर मग समज मा हनु समजू છું કે ये ती आदमी वेताने आपण जाते ऊपर जो है सुप्रीम कोर्ट में केस है तो मैं तने केनी पूछो कोनी वो तो जत्रा बंगाव जत्रा घाल के फौरन जाता नहीं जो है और काउंटर घालनो इम्प्लीड वेणो इम्प्लीड वे सर्व दिल्ली जाता नहीं इम्प्लीड पिटिशन घालता नहीं मटी जाए। मग केनी प्रचारम कीधो कोनी કે તમ મને ઓળખો રે, मैं તમારે लिए काम करू છું રે, मैं તમારે लिए जो છે જાન દે છું રે, અને मैं તમને કતી કોની પૂછું। પણ માં આજ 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 તમારે મને પૂછું, તમ જો છે સબ્જેક્ટ ને ઓળખતા નહીં, સબ્જેક્ટ ને જાણતા નહીં, મુણાંગે આદમી ગાળી દો ને సబ్జెక్టు తెలుసుకోకుండా సబ్జెక్టును అర్థం నకరదు ఒప్పులు తప్పులు గాలి చేసిన జరుగుతారు. బడ్జెట్ గాలిలో రాజకీయంగా మేము మీకు ఎంత నష్టం చేసినాం? మేము అరవై ఐదు శాతం లేదా డెబ్బై శాతం జనాభా మాది. మేము డెబ్బై శాతం జనాభా ఉంటే పన్నెండు సీట్లలో ఐదు సీట్లు మీకు, ఏడు సీట్లు మీకు ఇచ్చినాము. కేవలంగా ఐదు సీట్లు మాత్రమే మేము తీసుకున్నాం. మేము ఎక్కడ తీసుకున్నాం? మీది మేము దోచుకున్నది ఇదేనా? డెబ్బై శాతం ఉన్న వాళ్లకు ఒక ఎంపీ ఉన్నారు, ముప్పై శాతం ఉన్న వాళ్లకు ఒక ఎంపీ ఉన్నారు. అంటే నిజంగా చూస్తే మనకు ముగ్గురు ముగ్గురు ఎంపీలో రెండు ఇద్దరు రెండు మనకు రావాలా, కానీ మనకు రావడం లేదు. వాళ్లకు న్యాయం జరుగుతున్నది, మన అన్యాయం జరుగుతున్నది. మేము గోండు సోదరులారా, కోయ సోదరులారా, మీకు ఎక్కడ అన్యాయం చేశాం ఒకసారి ఒక కేసు చెప్పండి అని అడగండి. రాజకీయంగా మాకు నష్టం చేసింది మా సోదరులే, గోండు సోదరులే, కోయ సోదరులని మీరు చెప్పగలిగే స్థాయికి ఎదగాలి. మేము కలెక్టర్లు అయినాం, నో డౌట్, కష్టపడ్డాం, కలెక్టర్లు అయినాం. అయ్యా మేము కలెక్టర్ అయితే మీకు వద్దని అక్కడ ఆపినామా? మేము నువ్వు ప్రిలిమ్స్ రాయకపోయినా, మెయిన్స్ రాయకపోయినా ఐఏఎస్ ఐపీఎస్ కావాలని గవర్నమెంట్ అడుగు కోరొద్దంటున్నారు. మమ్మల్ని మీరు ఎందుకు అడుగుతున్నారు? మమ్మల్ని ఎందుకు తీసేయమంటున్నారు? दूसरे दूसरे जो खाजा वगैरह कोरिकार खाजा है आणि આપણે हात लगा लगाय ఇది ఎవడి న్యాయం છે? ఇది ఎక్కడి న్యాయం છે? इस नमूना जो बातें छे पॉइंटे पर तुम बातें करो અને ఏ పాయింట్ તમ उन्होंने जीता हराओ, पॉइंट हराओ। अच्छा काही नवं स्लोगन घालायचं कलागो अब कलागो डिव्हिजन करला, हम माना नहीं डिवीजन है कशाला माना नहीं? तम छोरी दस जिल्हा माहिती होता તમારા पॉपुलेशन కదా दस जिला में है, हम तैतीस जिला में तुमने हम थर्टी परसेंट पसंद आता కానీ జతక్ మీ జనాభా है वो तक तुम्हें रिजर्वेशन आता restricted to that point only. ఆదిలాబాద్లో ఉన్నారు, ఆదిలాబాద్లోనే రెస్ట్రిక్ట్ చేస్తాం. అయితేనే దానికి మీరందరూ ఏక కంఠంతో చెప్పుకోవాల్సిన విషయం ఇది. ఈ విషయాన్ని మీరు గమన ఊరుకున్నారనుకో, ఏడు శాతం మూడు శాతం అన్నానుకో, ప్రతి ముప్పై మూడు జిల్లాలో మూడు శాతం ఇవ్వవలసి వస్తుంది, మనకు నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని పూరించుకోవాలంటే మనం ఎంతో కష్టపడి ఉన్నాం. ఎన్నో ఇరవై సంవత్సరాల తర్వాత యాభై ఆరులో మనకు నష్టం జరిగితే డెబ్బై ఆరులో తర్వాత ఎస్టీలుగా సాధించడానికి మేము ఎంత కష్టపడ్డామో మీరు ఎప్పుడూ కూడా ఊహించలేదు. తినడానికి రొట్టెలు లేవు, ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ట్రైన్లో టికెట్లు లేవు, ఏ రకంగా మేము చేరుకున్నాము, ఏ రొట్టెలు తిన్నాము, ఏ కారం తిన్నాము, ఏ రకంగా చేరుకున్నాము, ఎలా ఫైట్ చేసినాము, ఎలా నాయకులను మేము సంప్రదించాము, ఎలా సాధించుకున్నాము అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించి ఉండాలా. అప్పుడే మీరు మీ జాతికి రక్షకులుగా నిలబడతారు. లేకుంటే మీ జాతిని మీరు మీ చేతులారా పాడు చేసుకునే స్థితికి చేరుకుంటారు అనే వాస్తవాన్ని తెలియజేయడానికి నేను ఇక్కడ ఉన్నాను. రెండవ ప్రధానమైన విషయం ఏంటంటే, అన్ని ఉద్యోగాలు తిన్నారు, అన్ని ఉద్యోగాలు. అరే నాయన, ఎన్ని ఉద్యోగాలు తిన్నారా లిస్టు? మేము తిన్న ఉద్యోగాలు, అరే మనం తినంగా తినంగా మిగిలింది కేవలంగా మూడు శాతం మాత్రమే తిన్నాము, ఇంకా ఏడు శాతం ఉద్యోగాలు అని దారదత్తం వేరులకై వెళ్ళిపోయినాయి. అట్లాంటప్పుడు మేము తిన్న విషయం కాదు, మీకోసం నాలుగు శాతం ఉండే కదా, నాలుగు శాతంలో మీరు గవర్నమెంట్ అర్పించి ఉద్యోగాలు తీసేసుకోండి, కావాలంటే మేము మీతో వస్తాం. కానీ ఇక్కడ మంచి లేదు, వాళ్ళు లాగేసుకుంటున్నారు, వాళ్ళు తినేస్తున్నారు, అన్ని నిధులన్నీ నట లంబాడీలు తినేస్తున్నారట. ఐటీడీఏ అనేటి ఏజెన్సీలు ఉంటే, ఐటీడీఏలు అన్ని ఏజెన్సీలు ఉంటే మహబూబ్ నగర్ నుంచి పోయి ఆదిలాబాద్లో పోయి తింటారా? ఎలా తింటారు చెప్పండి? ఏమన్నాడు, ఒక ఎడ్ల బండి కోసం దరఖాస్తు పెట్టుకుంటే మహబూబ్ నగర్ నుంచి ఆదిలాబాద్కి వెళ్తారా? లేకుంటే ఇక్కడ
పూర్వాపరాలు కొన్ని ఉంటాయి. అంటే దానికి కనెక్టెడ్ ఇష్యూస్ ఏదైతే కాంట్రవర్సీస్ నడుస్తున్నాయో ఇక్కడ అన్న ఉన్నారు రమేష్ గారు, చాలా క్లియర్గా మనందరికీ వీడియోలో అందరికీ చాలా విషయాలు చెప్పారు. అయితే అన్న దగ్గర కూడా ఒక చిన్న అంటే ఆయన దగ్గర ఉండొచ్చు, కాకపోతే అన్న ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి మొదలుపెట్టారు. నేను ఫిఫ్టీ సిక్స్ కాదు, నైన్టీన్ ఫిఫ్టీలోనే మనకి ఇచ్చింది గవర్నమెంట్ బంజారాలను కానీ ఎరుకల యానాదీస్ని కూడా పదహారు కమిటీస్ని పదహారు కమ్యూనిటీస్ని మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మినిస్ట్రీ ఆఫ్ లాకి ఇక్కడ హైదరాబాద్ సెక్రటరీ ఏదైతే రికమెండ్ చేశారో ఆ విషయాన్ని నేను మీ దగ్గర మీ ముందర ఉంచాలనుకుంటున్నా. ముందుగా ఇప్పుడు బంజారాల చరిత్ర కానీ ఎరుకల యానాదుల చరిత్ర మనం తెలంగాణలో చూసుకుంటే, ఎందుకంటే అన్న కూడా ఉన్నారు కాబట్టి ఎరుకల యానాదులు మనతో పాటే వాళ్ళు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో యాక్ట్ వన్ నాట్ ఎయిట్ ప్రకారం రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఈ మూడు కులాలు ఏంటంటే ఒక ఒక ఒకనొక సందర్భంలో ఎప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చిందో దానికంటే పూర్వము ఒక ఒక రెండు విషయాలు చెప్తాను. దేశవ్యాప్తంగా గిరిజనులు చాలా గిరిజన జాతులు అనేవి ఉన్నాయి మనకు తెలుసు. బ్రిటిష్ కాలంలోనే చాలా గిరిజన తెగల్ని బ్రిటిష్ వారు కూడా గుర్తించి వాళ్ళని కొంతవరకు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఈ గిరిజన జాతులను సహకారం లేకుండా పరిపాలించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు గిరిజనులని వాళ్ళు ఏంటంటే సహకారం కోరారు. మేము ఎట్లా చెప్పినా మీరు మాకు సహకరించండి అని అంటే వీళ్ళెవరు కూడా దేశభక్తి ఎక్కువ కాబట్టి దేశం మా దేశాన్ని దోచుకుంటుంటే మేము మీకు సహకరించడం ఏంట్రా అని చెప్పి గళమెత్తి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడం వల్ల దాని పరిణామమే క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ ఒక ఒక బంజారా ట్రైబల్ గిరిజనులే కాదు, అనేక గిరిజన తెగలు కూడా, భీల్స్ కానివ్వండి, ఇప్పుడు ఇంకా నార్త్ ఇండియాలో కూడా చాలా కమ్యూనిటీస్ మనము చూస్తాం. చాలా గిరిజన తెగ, ఒక గిరిజన తెగ నేను చెప్పను, అన్ని గిరిజన తెగలు తెగలు కూడా.
మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏ ఉద్యమానికైనా మేధావుల అండదండలు లేకుండా, ఉద్యోగస్తుల అండదండలు లేకుండా ఈ ఉద్యమం ముందుకు సాగదు. నా అనుభవంతో చెప్తున్నా, ముప్పై సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే నేను ఒక పది సంవత్సరాలు విప్లవ పార్టీలో పనిచేసిన, పదేళ్ళు కాంగ్రెస్లో జిల్లా పరిషత్ మెంబర్ సర్పంచ్గా పనిచేసిన, ఒక పదేళ్ల నుంచి నేను బాంసెట్లో పనిచేస్తున్నా. కానీ కంటిన్యూగా ముప్పై సంవత్సరాలు ఎల్హెచ్పిఎస్ ఉద్యమాల్లో ఉన్నా. ముప్పై సంవత్సరాలు ఉన్న అనుభవంలో ఏంటంటే, తండాలను ప్రత్యేక పంచాయతీ చేయాలనే ఒక డిమాండ్ మేము సాధించుకున్నాం. మూడు వేల ఆరు వందల గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. మేము పాదయాత్రలు చేశాం, జొన్న రొట్టెలు తిన్నాం, సైకిల్ యాత్రలు చేశాం, రాస్తారోకోలు చేశాం, ముట్టడీలు చేశాం. పెద్దలందరూ సాక్ష్యమే. మేము ఒక తండాలని ప్రత్యేక పంచాయతీ డిమాండ్ పట్టుకున్నాం అంటే అది సాధించే వరకు నిద్రపోలేదు. ఆ డిమాండ్ ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఎజెండా పెట్టేసుకున్నారు. అంటే ఉద్యమ ప్రభావం ఒత్తిడితోటి ఎజెండాగా చేర్చుకున్నారు. అంతిమంగా మజ్బూరీసే తండాలను ప్రత్యేక పంచాయతీగా చేయాల్సిన పరిస్థితికి నెట్టేయబడ్డారు. అట్లా మనం ఒక డిమాండ్ సాధించుకున్నాం. సెకండ్ డిమాండ్ రిజర్వేషన్ మనకు సిక్స్ పర్సెంట్ మన పెద్దలు సాధించారు. సిక్స్ పర్సెంట్ నుంచి కాదు మా పాపులేషన్ టెన్ పర్సెంట్ అయింది, ఆరు శాతం ఎట్లా మా జనాభా పెరిగింది, జనాభా పెరుగుదలకు అనుగుణంగా రిజర్వేషన్ పెంచాలని భారత రాజ్యాంగం అంటుంది కాబట్టి ఎస్సీ ఎస్టీల జనాభా ఎట్లా పెరిగిందో రిజర్వేషన్ కూడా పెంచాలి కదా, ఇది పెంచకుండా అన్యాయం చేస్తున్నారు అని మనం మళ్ళీ ఒక పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనమందరం భాగస్వాములైనాం. దానిలో ఎల్హెచ్పిఎస్ కూడా ప్రధాన పాత్ర పోషించింది. పెద్దలందరూ భాగస్వాములయ్యారు. పదేళ్లు మనము రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని పదేళ్లు పోరాటం చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచి మజ్బూరి చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సాధించుకున్నాం. అంటే మనం రెండు విజయాలు ఆల్రెడీ సాధించినాం. ఫస్ట్ మూడు విజయాలు. ఫస్ట్ యాభైలోనే రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా యాభైలోనే రావాలి, పంతొమ్మిది వందల యాభైలోనే రావాలి. కానీ యాభైలో రాలేదు, మాకు అన్యాయం జరిగిందని పెద్దలు రవీంద్ర నాయక్, పెద్దలు అమర్ సింగ్ తిలావత్, చాలా మంది పెద్దలందరూ పోరాటం చేసి ఒక పోరాటాన్ని సాధించి పెట్టారు. సెకండ్ తండాల ప్రత్యేక పంచాయతీ, మూడో డిమాండ్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్, ఆరు శాతాన్ని టెన్. ఈ మూడు అంశాలు మనం సాధించుకున్నాము.
నా ఉద్దేశం ఏంటంటే యాక్షన్ ప్లాన్ ఏముండాలి, మేము నిరుద్యోగులము, రాజకీయాల్లో ఉన్నాము, కానీ మా నిజాయితీని మేము నిజాయితీగా ఉంటాము, ఉద్యమాన్ని ఎక్కడ అమ్ముకోము, ఎక్కడ లొంగము, అగ్రవర్ణాల కాళ్ళ కాడ మన జాతిని తాకట్టు పెట్టము. మా గొంతులో ప్రాణం ఉండే వరకు అగ్రవర్ణాల దగ్గర, అగ్రవర్ణ పార్టీల దగ్గర మా జాతిని తాకట్టు పెట్టము, ప్రాణమైనా సరే. ఇది మేము నేను డిసైడ్ చేసుకున్నా. అట్లా నేను పదకొండు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అయితే నేనేమంటున్నా అంటే నా అనుభవంలో నేను పదిహేను నుంచి బాంబ్ పనిచేస్తున్నా, దేశవ్యాప్తంగా తిరుగుతున్నా నేను. నా అనుభవం ఏంటంటే మేము నిరుద్యోగులు, మా దగ్గర ఇక్కడ హైదరాబాద్ చేరుకోవాలంటేనే నిరుద్యోగుల దగ్గర ఛార్జీ లేదు, పైగా అధ్యయనం లేదు, స్టడీ లేదు. మీరు ప్రొఫెసర్ ప్రొఫెసర్ ఉద్యోగి, బృందా సార్ ఉద్యోగి, సార్ లెక్చరర్, మీరు టీచర్లు, విద్యావంతులు, డిఈఓ, ఎంఈఓ, టీచర్లు, మేధావులు, మీరే ఉద్యమం నడపాలి, మీరే దీన్ని దిశ దశను చూపించాలి, మీరే విపరీతమైన సాహిత్యాన్ని సృష్టించాలి. మూడు వందల మీరు చెప్పిన రిపోర్ట్ ప్రకారం మూడు వందల సంవత్సరాల నుంచి మనం tribals, two hundred year British ప్రభుత్వంలో, నిజాం ప్రభుత్వంలో మూడు వందల సంవత్సరాల నుంచి మనము దస్తావేజు, ఎవిడెన్స్, డాక్యుమెంట్ ఉన్నాయి, డాక్యుమెంటే ఉంది, ఎవిడెన్స్. మూడు వందల సంవత్సరాల నుంచి మనం ట్రైబల్ గా ఉన్నామని ఒక డాక్యుమెంట్, ఎవిడెన్స్ నిజాం రికార్డులో ఉంది, బ్రిటిష్ రికార్డులో ఉంది, రికార్డు ఉంది. ఇది సాక్ష్యము. తర్వాత డెబ్బై ఆరులో యాభైలోనే రిజర్వేషన్ రావాలి మనకు. కానీ యాభైలో కాంగ్రెస్ ప్రభుత్వమే పెద్ద ద్రోహం చేసింది. మంచిగా హెచ్చరిస్తున్నా, అప్పటి ప్రభుత్వమే యాభై పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి ఎన్నికలైనాయి భారతదేశంలో. ఎప్పుడైనా నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటి ఎన్నికలైనాయి. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి సెవెంటీ సిక్స్ వరకు ఎవరు పరిపాలించిండు? ముప్పై ఏళ్ళు ఎవరు పరిపాలించిండు? ఇరవై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మనం మన జాతీయ రైతు ఓపెన్ గా డిస్కస్ చేసుకోవాలా వద్దా? ఇరవై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో భారతదేశంలో మొదటి ఎన్నికలు వచ్చినాయి. యాభైలోనే కేంద్రము రాష్ట్రాలకు లిస్టు పంపమని పంపింది. ఇక్కడ సపరేట్ హైదరాబాద్ రాజ్యం ఉండడం.
సోదరులు మొదటి మూడు మరణాలలో Bhukya Naik, Bhukya Ravi Naik, Srikanthachari. Subject to correction, అందులో బంజారా బిడ్డనే మొదటి సావు. అంటే తెలంగాణ సాధనలో ఉన్న పది శాతం మనము అరవై ఆరు శాతం పోరాటం మనం చేసినాం. ఉస్మానియా యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థులు అంటే బంజారాలే, కాకతీయ యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థులు అంటే బంజారాలే, చిరంజీవిని కొట్టి కోడిగుడ్డుతో కొట్టిన ఉద్యమకారుడు ఎవరంటే బంజారా బిడ్డనే, కిరణ్ కుమార్ రెడ్డిని చెప్పులతో బెదిరించిన ఉద్యమకారుడు ఎవరంటే బంజారా బిడ్డనే, జగన్ను మైబాద్లో రాళ్ళ వర్షం కురిపించింది ఉద్యమకారుడు అంటే బంజారా బిడ్డలే. అంటే ప్రాణం పోయేంత వరకు వీరోచితంగా మనము తెలంగాణ ఉద్యమంలో ఎందుకు పోరాటం చేసినాం అంటే కేసీఆర్ మనకు ఒక మాట చెప్పిండు, మొదటి సంతకంతోనే పది శాతం రిజర్వేషన్, మొదటి సంతకంతోనే తండాల గిరిజన గ్రామ పంచాయతీ, మొదటి సంతకంతోనే ప్లేన్ ఏరియా ఐటీడీఏ అని చెప్పేసి ఆ రోజు చెప్పిండు. ఒకవేళ నిజంగానే మొదటి సంతకంతోనే ఈ ఈ ప్రాబ్లం సాల్వ్ అయి ఉంటే ఈ రోజు జాతుల మధ్య పంచాయతీ అసలు ఉండేదే కాదు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ రూపంలో వెలమ సామాజిక వర్గం, కాంగ్రెస్ రూపంలో రెడ్డి సామాజిక వర్గం, బీజేపీ రూపంలో బ్రాహ్మణ సామాజిక వర్గం మనకు ఒక రాజకీయ ప్రత్యర్థిగా, రాజకీయ శత్రువుగా చూస్తా ఉన్నది. ఇది మనం గమనించాల్సిన విషయం. ఈ రిజర్వేషన్ అంశంలో మనకి ఈ అంశమే లేకపోతే ఆ రోజు ఏం చేసినా మనం పది శాతం పది శాతం అని చెప్పేసి పది సంవత్సరాలు కొడుతూ వచ్చినాం. ఎందుకంటే అది ఒకవేళ సాల్వ్ అయిపోతే ఇంకో కుర్చీ అడుగుతారని చెప్పేసి ఇంతకుముందు అన్న చెప్పిండు. ఆ రిజర్వేషన్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఇంకోటి సాల్వ్ అయి కుర్చీ అడుగుతారని చెప్పేసి వాళ్ళ భయాలు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా, నేను ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీనే. రేపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా గిట్లే మాట్లాడతా, ఎట్లా ఏమైనా పదవి ఇచ్చినా సరే గిట్లే మాట్లాడతా. ఎందుకంటే నేను ముందుగా బంజారా బిడ్డను, తర్వాతనే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాథమిక సభ్యత్వం నాకు ఉన్నది. ఏ పార్టీలో ఉన్నా గిట్లే మాట్లాడాలి మనం. ఎందుకంటే మనం జాతిని వదిలెట్టేసి పార్టీ అంటే నాకు ఈరోజు పీసీసీ మెంబర్ ఇచ్చిరంటే దేనికి ఇచ్చారు? బంజారా బిడ్డను, ఎస్టీ బిడ్డను కాబట్టే ఇచ్చారు. నేను ఎంబీబీఎస్ ఎంఎస్ చదివినంటే ఎందుకు సీట్ ఇచ్చారు? నేను బంజారా బిడ్డను కాబట్టే ఇచ్చారు. ఇది నా కాన్సెప్ట్. అయితే మనం ఏంటంటే ఈ కేసీఆర్ చేసిన మోసానికి కొంత మోసపోయి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసానికి కూడా మనం కొంత మోసపోతూ మళ్ళీ గట్టిగా బయటికి మాట్లాడాలా, లేకుంటే లోపల లోపలే మనం మదన పడిపోవాలా? బయట మాట్లాడితే ఎవడేమంటాడో, మళ్ళీ మనల్ని ఉద్యోగంలో ఎవరన్నా హరాస్మెంట్ చేస్తారో, లేకుంటే మనం ఏమన్నా వెనుకబడిపోతాం అని చెప్పేసి ఒకనొక భయంలో ఉన్నాం మనం. కానీ ఈ రోజు మీరు ఒక్కటి ఆలోచించండి, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో మనకు పది సంవత్సరాలు అర్థం కాలేదు. కానీ కేసీఆర్ మనకు మోసం చేసిండని చెప్పేసి దాదాపు నలభై ఐదు స్థానాల్లో ఏకపక్షంగా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించిన సంగతి మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి తెలుసు, రాహుల్ గాంధీ తెలుసు. మరి నలభై ఐదు ఎమ్మెల్యేలు గెలిపించిన ఒక జాతి క్యాబినెట్ మీటింగ్ నిర్ణయాలు జరుగుతున్నప్పుడు ఒక్క జాతి బిడ్డన్న క్యాబినెట్ మీటింగ్ లో ఉన్నాడా? ఈ రోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒక్క బిడ్డైనా ఒక్క బిడ్డైనా అక్కడ ఉండుంటే ఆ మంత్రిని పట్టుకొని ఇక్కడ కూర్చోబెట్టేసి మనం అడిగేటోళ్ళం, ఏ మంత్రి గారు అంటే జాతి మీద మేము నలభై ఐదు మందిని గెలిపిస్తే జాతి మీద అన్యాయం జరుగుతా ఉంటే, కుట్రలు జరుగుతా ఉంటే నువ్వు క్యాబినెట్ లో నోరు మూసుకొని పడున్నావా అని చెప్పేసి చెప్పేటోళ్ళం.
అసెంబ్లీ ఎప్పుడు వస్తుంది? మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది. ఒక ఐదు నిమిషాల టైం వస్తుందో లేదో ఎమ్మెల్యే గారికి, వారికి టైం కేటాయిస్తారో లేదో తెలియదు, మాట్లాడే పరిస్థితి లేదు. ఇక్కడ మరి ఎక్కడ మోసపోయినాం మనం? ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి బీసీ మంత్రులే కింద కూర్చొని ధర్నాలు చేస్తా ఉన్నారు. నిన్న అసలు యూనివర్సిటీలో బీసీ మంత్రులే కింద కూర్చొని ధర్నా చేస్తున్నారు.
మేమెంతమందిమో గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
Thank you.